హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి పుదీనా చట్నీ చేస్తున్నాను. అది కూడా టమాటా వేసి నిల్వ పచ్చడిలాగా చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. కానీ పుదీనా కారం కొడతారు, లేదంటే పచ్చిమిర్చి టమాటా ఇచ్చేస్తారు, అది అది కూడా బాగుంటుంది. ఎండుమిర్చి అలా అలా కూడా చేస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే చాలా అంటే చాలా బాగుంటుంది. మా పెరట్లో అయితే చాలా ఉంది పుదీనా. ఇదంతా కూడా కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత అయితే చాలా అయింది. ఈ దీన్ని మొత్తం కూడా మనం కారం కొట్టడం అంటే ఎప్పుడు కొడతానే ఉన్నాను కదా, ఈసారి నిలువ పచ్చడి పెడదామని. అంటే గతంలో ఒకసారి నేను మునగాకు చట్నీ పెట్టాను, టమాటాను మునగాకు కలిపి సేమ్ అదే ప్రాసెస్ తోటి చేసి చూస్తే ఎలా ఉంటుందని కొంచెం శాంపిల్ పెట్టాను. దీనికంటే ముందు పెడితే అది చాలా బాగుంది టేస్ట్. అందుకని దీన్ని కూడా అలానే చేద్దామని చెప్పేసి కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఆకు చూడండి ఎంత అయిందో. ఈ ఆకంతా కూడా అలానే కొమ్మలు కొమ్మలు ఒకటికి రెండు సార్లు బకెట్లో వాటర్ పోసి జాడిచ్చాను. జాడిచ్చి మొత్తం ఇదిలిచ్చి ఆకు మొత్తం కూడా దూసి ఆరబెట్టాను. ఆరబెట్టడం అంటే మామూలుగా ఒక పన్నెండు గంటలు పదమూడు గంటలు నాన ఆరబెట్టామనుకోండి బాగానే ఆరిపోయింది. కానీ ఇదేంటంటే మనం అప్పటికప్పుడు ఇరగ తీసుకొచ్చాం కదా, ఫ్రెష్ ఆకు కాబట్టి అంత త్వరగా ఆరలేదు. ఆకు ఆరటం అంటే మనం పట్టుకుంటే మెత్తగా స్వాంజీలాగా రావాలి. ఇదేంటంటే బెరబెరలాడుతుంది. బెరబెరలాడటం అంటే పెలుసు, అంటే కొంచెం ఇరిగిన సౌండ్ అలా రావటం, అంత త్వరగా ఆరలేదు. అందుకని చెప్పేసి ఎక్కువ టైం ఆరనివ్వాల్సి వచ్చింది. ఇది కూడా మనం నీడనే ఆరబెట్టుకోవాలి, ఎండ తగలొద్దు, ఫ్యాన్ కింద లేదంటే గాలి వచ్చే ఏరియాలో మనం పెట్టుకుంటే అది బాగా ఆరిపోయిద్ది. ఇది ఆరిన తర్వాత అంటే స్వాంజీ లాగా రావాలి, మనం పట్టుకుంటే స్వాంజీ లాగా రావాలి. ఇది మనం పక్కా కొలతలతో పెడుతున్నాం. ఇప్పుడు ఇంత ఆకు కోసాం కదా, ఇది మినిమం ఒక హాఫ్ కేజీ అన్నా అయిద్దేమో అనుకున్నాను. కానీ అది నూట యాభై ఏడు గ్రాములే అయింది. ఆరిన తర్వాత దాన్ని మనం వెయిట్ చూస్తే నూట యాభై ఏడు గ్రాములు అయింది. దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు స్టవ్ మీద పెట్టాను. చూసారా ఎలా ఆరిపోయిందో. మినిమం ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే మనం ఇది మనం ఓన్గా పండించుకున్నాం కాబట్టి ఇంత టైం తీసుకుంది. అదే కనుక మనం బయట మార్కెట్లో తీసుకున్న ఆకు అయితే ఇంత టైం తీసుకోదు, ఎందుకంటే వెంటనే అది వడబడిపోయింది ఆకు. వాళ్ళు పీకటం కానీ లేదంటే వాళ్ళు మూటలు కట్టుకొని తీసుకురావటం అదంతా కూడా ఎక్కువ టైం గడుస్తుంది కాబట్టి ఇది ఏపడానికి కూడా కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. పైగా ఏంటంటే ఇక్కడ ఆయిల్ అయితే పల్లీల ఆయిల్ వేసాను. ఆయిల్ మామూలుగా ఆకు వేసిన తర్వాతనే ఆయిల్ వేసుకుంటే బెటర్, లేదంటే మనం కరివేపాకు కనుక ఆయిల్ వేస్తే ఎలా పేలిద్దో అలానే పేలిద్ది. పేలటం అంటే ఒక్కసారిగా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చింది, చాలా డేంజర్ అది. ఆకేసిన తర్వాతనే వేసుకోవాలి. టైం కొంచెం ఎక్కువే తీసుకుంటుంది ఇది, టైం ఎక్కువ తీసుకుంటుంది. మంటను కూడా మరీ హైలో పెట్టొద్దు, అలా అని శాంతం సిమ్లో పెట్టొద్దు, మీడియంలో పెట్టి దగ్గరే ఉండి కలుపుతూనే ఉండాలి. ఆకుని మనం పట్టుకొని నలిపితే అలా నలిగిపోవాలి, ఎక్కడ మెత్తగా ఉండకూడదు. దీనికి టమాటా వచ్చేసి వన్ కేజీ టమాటా తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఆకు చాలా ఘాటుగా ఉంది, అందుకని చెప్పేసి వన్ కేజీ తీసుకుంటున్నాను. లేదంటే నూట యాభై గ్రాములకు ఒక ముప్పావు కేజీ, లేదంటే ఒక హాఫ్ కేజీ వేసినా కూడా బయట మార్కెట్లో అయితే హాఫ్ కేజీ సరిపోయింది. మనం ఇంట్లో పండించుకున్న పుదీనా కాబట్టి కొంచెం ఘాటు ఎక్కువ ఉంది, అందుకని కొంచెం మనం టమాటాలు కానివ్వండి, లేదంటే చింతపండు అన్నీ కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాము. లేదంటే పులుపు సరిపోదు, అంత పుదీనా స్మెల్ ఎక్కువ వస్తూ ఉంది. ఇది ఎనభై గ్రాములు వేసాను చింతపండు, ఎనభై గ్రాములు చింతపండు వేయక ముందే నేను స్టవ్ ఆపాను. కానీ ఇక్కడ స్టవ్లు ఏంటంటే ఇవన్నీ కూడా కరెంట్ స్టవ్లు కాబట్టి మనం ఆపిన తర్వాత కూడా చాలాసేపు ఆ వేడి ఉంటుంది. ఆ వేడికి ఏంటంటే ఉడుకుతానే ఉంటుంది. ఇంకా ఎంత ముందే ఆపాను స్టవ్, ఆపిన తర్వాతనే చింతపండు పెట్టాను, అయినా కూడా ఇంకా ఉడుకుతానే ఉంది. చింతపండు పెట్టడం అయిపోయిన తర్వాత కారం, చింతపండు ఎనభై గ్రాములు తీసుకున్నాం కదా, కారం కూడా సేమ్ తీసుకున్నాను ఎనభై గ్రాములే. ఉప్పు మాత్రం హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను. కారం ఇక్కడ ఇంకొక విషయం, కారం చాలా ఘాటు మాది, ఎందుకంటే ఇది three four one three four one కాబట్టి మంచి కలర్ ఉంటుంది, ఘాటు ఎక్కువ ఉంటుంది. అందుకని కారం ఎనభై గ్రాములు తీసుకున్నాను. ఉప్పు మాత్రం ఇక్కడ హండ్రెడ్ తీసుకు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా కూడా ఇంకా సరిపోలేదు, ఎందుకంటే కొంచెం ఉప్పులో అంత కస్ ఘాటు ఉండదు అక్కడ. అందుకని చెప్పేసి ఉప్పు ఇంకొక రెండు స్పూన్లు తర్వాత వేయాల్సి వచ్చింది. ఇదంతా కూడా బాగా కలిపాను. బాగా ఉప్పు, కారం, చింతపండు అన్నీ వేసి బాగా కలిపి ఇప్పుడు పక్కన పెడుతున్నాను. ఎందుకంటే స్టవ్ మీద అలానే ఉంచామనుకోండి, అది పచ్చడి ఇంకా గట్టిగా అయిపోయింది. గట్టిగా అయిపోతే అది బాగోదు, తినేటప్పుడు బాగోదు, మనం ఇప్పుడు మిక్సీలో వేసేటప్పుడు కూడా బాగోదు. అందుకని దాన్ని పక్కన పెట్టేసి చల్లగా ఆరిపోయిన తర్వాతనే దీన్ని మనం మిక్సీలో వేసుకోవాలి, వేడి వేడి మీద వేసుకోకూడదు. ఇప్పుడు బాగా ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత జార్లో తీసుకుంటున్నాను. నాకు రెండు జార్లు అయింది, అంటే రెండు వాయిలు. ఫస్ట్ వాయి తిప్పాను. తిప్పడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మిగిలింది కూడా వేసి అది కూడా బాగా మెదిగిన తర్వాత ఇప్పుడు దాంట్లో కొంచెం జీలకర్ర మెత్తగానే వేస్తున్నాను, టమాటా ఇవన్నీ కూడా మెత్తగానే వేస్తున్నాను. జీలకర్ర, వెల్లుల్లి, ఏదైతే పుదీనా ఫ్రై చేసి పక్కన పెట్టామో అది దీంట్లో వేసి తిప్పినా ఓకే, లేదంటే మీరు దాన్ని విడిగా తిప్పుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇది మనం బాగా ఫ్రై చేసి పెట్టాం కాబట్టి అటు నలిపితేనే నలిగిపోతుంది, అంత ఎక్కువసేపు కూడా తిప్పాల్సిన పని లేదు. ఎక్కువసేపు తిప్పితే మరీ మెత్తగా అయిపోయింది. కొంచెం ఒక రౌండ్ తిప్పినా కూడా నాకు మెత్తగానే అయిపోయింది. మొత్తం అది తిప్పడం అయిపోయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి మిక్సీలో వేసి దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు దీంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు అన్నీ వేసి రెండు ఎండుమిర్చి అలా కూడా వేసి దీన్ని పోపు పెడుతున్నాను. తాలింపు పెట్టడం అయిపోయి ఇంకా దీన్ని ఎక్కువసేపు స్టవ్ మీద అలా ఏం ఉంచాల్సిన పని లేదు, తీసేసుకుంటే సరిపోతుంది. అన్నంలో మనం వేడి వేడి అన్నంలో కానివ్వండి, లేదంటే చద్దన్నంలో ఎలా తిన్నా కూడా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరన్నా సరే చేసుకోవాలి పుదీనా చట్నీ అంటే ఇలా చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఓ సబ్స్క్రైబ్ చేసుకోండి GREEN KITCHEN ఛానల్ని. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.